జై గురుదత్త, శ్రీ గురుదత్త. సాహిత్య మేరుపర్వతం ఆయన. ఆయన వ్రాయని పీఠిక లేదు, ఆయన తరచని సాహిత్యమూ లేదు, ఆయన తిరగేయని శాసనం, సేకరించని తాళపత్రమూ లేదు. ఆయనలో దేశభక్తి అనుపమానమైనది. ఆయన జీవితం రెండు పార్శ్వాలు కలిగిన జీవితం. మొదటిది సాహిత్య జీవితం, రెండోది మహాయోగ జీవితం. ఈ విధంగా భగవత్ప్రసాదిత జీవితంలో విభిన్నమైన రెండు పార్శ్వాలు కలిగిన ఆదర్శవంతమైన జీవితం గడిపిన యోగి పుంగవులు మన నేటి ప్రాతస్మరణీయులు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. ఆ సాహిత్యమూర్తి యోగి పుంగవులకు నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నిజానికి సాహిత్య చరిత్ర జాతి మనోవికాస వైభవానికి చిహ్నం. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు అలాంటి ఒక సాహిత్య చరిత్రకే ప్రకాశం లాంటివాడు. ఆయన ఒట్టి మేధావి కాదు, తెలుగు భాష చారిత్రక సాహిత్య నిర్మాణానికి అక్షరాలు మోసినటువంటి అసల సిసలైన కూలీ లాంటివారు. ఆయన ఒట్టి రచయిత కాదు, విమర్శనా వ్యాస రచనకు ఆద్యుడు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు సర్వజిత్నామ సంవత్సర మాఘమాస బహుళ ఏకాదశి జ్యేష్ఠా నక్షత్ర చతుర్థ చరణంలో జన్మించారు. అంటే 1888వ సంవత్సరం ఫిబ్రవరి 7వ తేదీన మహానుభావుడు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు జన్మించారు. వారి గోత్రం శ్రీవత్స గోత్రం. ప్రభాకర శాస్త్రి గారి యొక్క తండ్రి గారు చాలా గొప్పవాడండి. ఆయన ఆయుర్వేద వైద్యులు. ఆయన పేరు డాక్టర్ వేటూరి సుందర శాస్త్రి గారు. తల్లిగారి పేరు శేషమ్మ గారు. ఈ శేషమ్మ గారు ఎవరింటి ఆడపడుచు అంటే పీసపాటి వారింటి ఆడపడుచు. అంత గొప్ప కుటుంబం కాబట్టి మహానుభావుడు ఉద్భవించాడని అనుకుంటున్నాను నేను. సుందర శాస్త్రి గారు వైద్యమందే కాక శ్రౌత, స్మార్త, జ్యోతిష, శిల్ప, సంస్కృతాంధ్ర సాహిత్యము రంగములందు కూడా ఆయన సుందర శాస్త్రి గారు నిజంగా పేరుకు తగ్గట్టే సుందరమైన వాడండి. ఆయన అన్ని సాహిత్యాల్లోనూ అన్ని భాషల్లోనూ పరిచయం ఉన్నటువంటి మహానుభావుడు. వారు పద్యరచన చేసిన గొప్ప పండితులు. డాక్టర్ సుందర శాస్త్రి గారికి నలుగురు కుమారులు ఉన్నారండి. వారిలో ప్రథముడు వెంకట శివశాస్త్రి గారు, రెండో వారు ప్రభాకర శాస్త్రి గారు, మూడో వారు చంద్రశేఖర శాస్త్రి గారు, నాలుగో వారు శంకర శాస్త్రి గారు. ఇప్పుడు ఈరోజు మన ప్రాతస్మరణీయుడైనటువంటి ప్రభాకర శాస్త్రి గారు సుందర శాస్త్రి గారికి రెండో కుమారుడు.
ఈ ప్రభాకర శాస్త్రి గారు కృష్ణా జిల్లా పెదకళ్ళేపల్లిలో జన్మించారండి మహానుభావుడు. డాక్టర్ సుందర శాస్త్రి గారు ఇల్లు ఎలా ఉండేదంటే అండి, ఒక దేవాలయాన్ని మరిపించి, ఒక గ్రంథాలయాన్ని మరిపించే విధంగా ఉండేది. ఒక అపూర్వ గ్రంథాలయమనే మాట్లాడుకోవాలండి వారి ఇల్లుని. వేదశాస్త్ర, ఇతిహాస, పురాణాది కావ్యాల అనేక విపుల విషయ గోష్ఠులతో వెల్లు విరిసిన సరస్వతీ నిత్యోపాసనా నిలయమై ఇల్లు శోభించేది. అంత గొప్పగా ఉండేది సుందర శాస్త్రి గారి ఇల్లు. ఆయన పేరే సుందరం కాదు, ఇల్లు కూడా సుందరమే. అంత చక్కగా ఉండేది ఇల్లు. ఆ కాలంలో వివిధ ప్రాంతాలకు చెందినటువంటి కవి పండితులు వారి నివాసం, ఆ సుందర శాస్త్రి గారి నివాసం కళకళలాడుతూ ఉండేది. పండితులు ఎవరొచ్చినా సుందర శాస్త్రి గారి ఇంటికి వచ్చేవారు, కవులు ఎవరొచ్చినా వారింటికి వచ్చేవారు. అటువంటి అద్భుతమైన వాతావరణంలో మన ప్రభాకర శాస్త్రి గారి బాల్యం గడిచిపోయిందండి. గొప్ప గొప్ప మహానుభావులందరూ కూడా సుందర శాస్త్రి గారి ఇంటికి రావడంతో వారి బాల్యం అంతా కూడా గొప్ప మహానుభావుల దర్శనంతో వారి జీవితం గడిచిందనే చెప్పుకోవాలి. అయితే సుందర శాస్త్రి గారి ఇంట్లో అనేక రకాలైన గ్రంథాలు ఉన్నాయండి. ఆ గ్రంథస్థం చేసి ఉంచాడు ఆయన అన్నింటినీ కూడా మహానుభావుడు. ఆ గ్రంథాలయంలో ఉన్న అనేక గ్రంథాలని ప్రభాకర శాస్త్రి గారు బాల్యం నుంచే లోతుగా అధ్యయనం చేశాడు. ఇంట్లో పుస్తకాలు ఉన్నప్పుడు, గ్రంథాలు ఉన్నప్పుడు చదవాలని ఉత్సుకత అనేది ఉంటుంది ఎవరికైనా, అది ప్రేరణ కలిగించాలి. అలా సుందర శాస్త్రి గారు ప్రభాకర శాస్త్రి గారికి ప్రేరణ కలిగించారు. దాంతో పుస్తకాన్ని వీడేవాడు కాదు మన ప్రభాకర శాస్త్రి గారు. ఇంట్లో అనునిత్యము జరిగే రామాయణ, భారత, భాగవతాది మహాగ్రంథ విషయ చర్చల్ని వారి బాల్య ప్రజ్ఞని ప్రభావితం చేసి దిశానిర్దేశానికి దోహదం చేసే అనుకోవాలి. ఎందువల్లంటే మహాపండితులు వచ్చినప్పుడల్లా మహాభారతము, భాగవతము, రామాయణం వీటి మీద మాటలు మాట్లాడుకుంటూ ఉండేవారు. ఆ మాటలే ప్రభాకర శాస్త్రి గారిని దిశానిర్దేశం చేశాయేమో అని అనిపిస్తోంది నాకు. ప్రభాకర శాస్త్రి గారు ప్రాథమిక విద్యను పెదకళ్ళేపల్లిలోను, కొట్టరపు సుందరరామయ్య పంతులు గారి వీధి బడిలో చదువుకున్నాడు ఆయన. ఆ తర్వాత మద్దూరి రామావధానులు గారి వద్ద సంస్కృతము, ఇంటిలో వాళ్ళ నాన్నగారి వద్ద తెలుగు చదువుకున్నారు సుందర శాస్త్రి గారి దగ్గర. అవధానులు గారి వద్ద కాళిదాసు, మేఘ సందేశము, రఘువంశము, కుమార సంభవము పూర్తి చేసుకున్నారు. అయితే అక్కడికి 4 మైళ్ళ దూరంలో ఉన్నటువంటి చల్లపల్లి దగ్గరగా ఉందండి. ఆ చల్లపల్లికి చెందినటువంటి మహాపండితులైనటువంటి అద్దేపల్లి సోమనాథ శాస్త్రి గారు డాక్టర్ సుందర శాస్త్రి గారి వద్ద వైద్యానికి వచ్చేవారు. ఆ సందర్భంలో వారిరువురికి గాఢమైన మైత్రి ఏర్పడి ప్రభాకర శాస్త్రి గారి శాస్త్రాభ్యాసానికి ఆ మైత్రి ఎంతో దోహదం చేసింది. శాస్త్రి గారు చల్లపల్లిలో సోమనాథుల శాస్త్రి గారి వద్ద సంస్కృత వ్యాకరణ, తర్కశాస్త్ర, పతంజలి యోగశాస్త్రం, కావ్యాలు, నాటకాలు, అలంకార శాస్త్రం మొదలైనవన్నీ కూడా సవ్యాఖ్యాన సంప్రదాయబద్ధంగా అధ్యయనం చేశారండి. అందుకనే మహానుభావుడికి అంత జ్ఞానం. అవ్వారి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, పీసపాటి వెంకట రామశాస్త్రి గారు ఆ కాలంలో ప్రభాకర శాస్త్రి గారి యొక్క సహాధ్యాయులుగా మనం చెప్పుకోవచ్చండి. 16 ఏళ్ల ప్రాయం వచ్చే వరకు సోమనాథ శాస్త్రి వర్యుల వద్ద మన ప్రభాకర శాస్త్రి గారు శిష్యరికం చేశారు. ఆ సమయంలో సోమనాథ శాస్త్రి వర్యులు నిత్యదేవతార్చన, అమేయ అనుష్ఠాన విధి, నిరంతర తపస్సు ప్రభాకర శాస్త్రి గారికి కౌమార నూతన యవ్వన దశల్ని బాగా ప్రభావితం చేసిందనే చెప్పుకోవాలి. అంటే సోమనాథ శాస్త్రి గారు చేసేటటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో మన ప్రభాకర శాస్త్రి గారి మనసులో అలా అచ్చుగుద్దినట్టు పడిపోయాయి. అందువలన కౌమార నూతన యవ్వన దశలు కూడా ఆయన బాగా ప్రభావితం అయ్యాయి. 1904 సంవత్సరంలో అవ్వారి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పీసపాటి వెంకటరామ శాస్త్రి గారులతో కలిసి బందర్లోని మహానుభావుడు చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారి వద్ద అంతేవాసిగా చేరి 2 ఏళ్లు చెల్లపల్లి వారి శిష్యరికంలో, అంటే దాదాపు ఆయనకి 18 ఏళ్ళు, అంటే 1906 సంవత్సరానికి వచ్చే వరకు ఆయన దగ్గరే ఉన్నారు. అంటే అక్కడ ఆయన దగ్గర చెల్లపల్లి వారి దగ్గర ఉండటం వల్ల ఒక ప్రౌఢ కవిగా తీర్చిదిద్దబడ్డాడు. అష్టావధాన శతావధాన ప్రక్రియలో పరిణిత ప్రజ్ఞా ప్రభాకరుడుగా అవతరించాడు. కేవలం చెల్లపల్లి వారి యొక్క జ్ఞాన సంపద అలాంటిది. అలా చక్కగా ఆరితేరినట్టు మన చెల్లపల్లి వారు ప్రభాకర శాస్త్రి గారిని అలా తీర్చిదిద్దారు. బందర్లో ఉండగా స్థానిక నగర ప్రముఖులైన న్యాయవాదులు వల్లూరి సూర్యనారాయణరావు గారు, దేశభక్తి కొండా వెంకటప్పయ్య పంతులు గారు శాస్త్రి గారి బాగోగులు చూస్తూ ఉండేవారండి. వాళ్లే పెద్ద దిక్కుగా ప్రభాకర శాస్త్రి గారికి ఉండేవారు. వల్లూరి వారు ప్రభాకర శాస్త్రి గారిని చెన్నై చేరడానికి ప్రోత్సహించారు. నువ్వు చెన్నై వెళితే బాగుంటుంది అంటే అప్పటి మద్రాసు, ఆ మద్రాసు వెళితే పండితులందరూ కూడా ఉన్నారు అక్కడ, మన వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, నువ్వు వెళితే బాగుంటుందని ప్రభాకర శాస్త్రి గారిని ప్రోత్సహించారు. చెన్నై నివాసి అయిన తమ మిత్రుడు రెంటాల వెంకట సుబ్బారావు గారిని ఉద్దేశించి ప్రభాకర శాస్త్రి గారికి అవసరమైన పరిచయ పత్రం రాసి వారిని మద్రాసు నగరానికి పంపించారు ఆ మహానుభావులు. అయితే ప్రభాకర శాస్త్రి గారు 1906లో చెన్నై చేరుకున్నారండి. చెన్నై హైకోర్టులో వేప రామేశం గారు ప్రముఖ న్యాయవాదిగా ఉండేవారు. వారు న్యాయవాద కార్యాలయంలో శాస్త్రి గారి బావగారైన వెంకటశేషయ్య గారు గుమాస్తాగా పనిచేసేవారు. వారి సహాయ సహకారాలు ప్రభాకర శాస్త్రి గారికి అండగా ఉండేవండి. మద్రాసు చేరిన ప్రారంభంలోనే వెస్లీ మిషన్ స్కూల్, అంటే ఇప్పుడైతే కెల్లెట్ హై స్కూల్గా మారిందనుకుంటా బహుశా, అందులో వెస్లీ మిషన్ స్కూల్లో తెలుగు పండితోపాధ్యాయుడిగా శాస్త్రి గారు పనిచేశారు.
1910 వరకు తిరువల్లిక్కేణి ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ మద్రాసు ప్రాచ్యలిఖిత గ్రంథశాలలో పుస్తకాధ్యయనం ద్వారా విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకునేవారు. ఆయన చిన్నప్పటి నుంచి ఇంట్లో గ్రంథాలయం ఉండటం వలన చదువు మీదే ఎక్కువ దృష్టి ఉండేదండి. అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేసిందే పెద్దయినా వస్తుందంటానికి ప్రధాన కారణం ఇదే మనకి తెలుస్తోంది శాస్త్రి గారి విషయంలోనే. ప్రభాకర శాస్త్రి గారు చిన్నప్పుడు బాగా చదువుకునేవారు గ్రంథాలయంలో. అదే పెద్దయినా ఆయన్ని వీడలేదు. ప్రాచ్యలిఖిత గ్రంథశాలలో పుస్తకాధ్యయనం ద్వారా విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడు. ఆయన జ్ఞానాన్ని పట్టుకోవాలి అని అనుకునేవాడు. 1910వ సంవత్సరంలో వారి జీవితంలో ప్రధానమైన ఘట్టంగా మనం మాట్లాడుకోవచ్చండి. ఆ సంవత్సరంలో ఓరియంటల్ మాన్యుస్క్రిప్ట్ లైబ్రరీ అంటే ప్రాచ్యలిఖిత గ్రంథాలయంలో ఉద్యోగంలో చేరారండి. అదే ఆయన జీవితంలో మలుపు అని మనం మాట్లాడుకోవచ్చు. అదే సంవత్సరంలో వారికి వివాహం కూడా జరిగింది. ఆ వివాహం ఎవరితో జరిగింది? కృష్ణా జిల్లా ఘంటసాల గ్రామస్తులైన పీసపాటి జగన్నాథరావు గారి కుమార్తె అయినటువంటి మహాలక్ష్మి గారితో వివాహం జరిగిందండి. ఆవిడ నిజంగా మహాలక్ష్మి. ఆవిడ అదృష్టమే బహుశా ప్రభాకర శాస్త్రి గారికి కూడా వచ్చి ఉండొచ్చేమో అని అనిపిస్తోంది. మద్రాసు ప్రాచ్యలిఖిత గ్రంథాలయంలో, తంజావూరు ప్రాచ్యలిఖిత గ్రంథాలయంలో అనేక సంస్కృత, తెలుగు గ్రంథాలను పరిశీలించి పరిశోధించిన మహానుభావుడు అనేక గ్రంథకర్తల వివిధ రచనలను సంపాదించి, పరిష్కరించి సమగ్ర పీఠికలతో ప్రచురింపజేశారు మన వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. ప్రభాకర శాస్త్రి గారికి ఎదురైన సంఘటన ఒకటి గురించి మాట్లాడుకోవాలండి. ఆయన జీవితంలో చాలా సంఘటనలు ఉన్నాయి. అందులో ప్రథమ సంఘటన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. గుడివాడ బందర్ రైలు మార్గంలో కరుణరసం ప్రధానంగా సాగిన వాస్తవ గాథండి ఇది. ఇది మాత్రం కల్పన అవుతే కాదు, వాస్తవ గాథ. ఈ లఘుకృతి చదివిన వారికి, విన్నవారికి కూడా ఎంత ఆపుకుందామన్నా ఆగని కన్నీరు ధారులై పారడం ఖాయమండి. అంత చక్కగా ఆయన జరిగిన విషయాన్ని ఆయన రాసుకున్నారు. ఇందులోని పాత్రలు మట్టి పని చేసే ఒక కూలివాడు, అతనిపై విశ్వాసం వీడలేని ఒక ఊరకుక్క. ఈ రెండు పాత్రల్ని కళ్ళకి కట్టినట్లు ఆయన చూసిన విషయాన్ని గ్రంథస్థం చేశాడు మహానుభావుడు. ప్రభాకర శాస్త్రి గారు ఒక పద్యంతో కథని ప్రారంభించారండి. రాకబందరు కదియును రైలు మీద జేరే నా రైలు గుడివాడ స్టేషనుకును, ఎక్కువారును దిగువారు త్రొక్కుటంబు గూరుచుండిరి నేనెట్ట కూరుచుంటి అని ఈ పద్యాన్ని వ్రాసి మొదలుపెట్టారు. అయితే బందరు నుండి బయలుదేరిన రైలు గుడివాడ చేరిన ప్రభాకర శాస్త్రి గారు ఆ రైల్లో అక్కడ తాను ప్రత్యక్షంగా చూసినటువంటి సంఘటన మర్చిపోలేక దానికి ఒక కథగా మలిచి దానికి విశ్వాసము అని పేరు పెట్టారండి. ఆయనకి ప్రత్యక్షంగా జరిగినటువంటి సంఘటనను ఆయన విశ్వాసము అంటే రైల్లో జరిగినటువంటి సంఘటన అండి అది. అయితే దాన్ని చక్క బందర్ నుండి గుడివాడ మధ్యలో వెళ్ళేటటువంటి దారిలో జరిగినటువంటి సంఘటన. ఆ సంఘటన, రైల్లో జరిగిన సంఘటనని విశ్వాసం అని పేరు పెట్టారు. రైలు గుడివాడ చేరింది. ఒక చౌదరి గారు రైలు ఎక్కాడు. అప్పుడు ఒక కూలివాడు, పనివాడు కూడా రైలు ఎక్కడం జరిగింది. కానీ చౌదరి గారికి ఆ కూలివాడు తన పక్కన కూర్చోవడం ఇష్టం లేదు. అందుకే కరకరని తెల్ల పువ్వులు కట్టుకున్న ఒక బ్రాహ్మణ యువకులను తానే పిలిచి తన పక్కన కూర్చోపెట్టుకున్నాడు. అతను పక్కన కూర్చుంటాడేమో అని చౌదరి గారు ఏం చేశారంటే, ఒక బ్రాహ్మణ యువకుడు నుంచుంటే అతను పిలిచి తన పక్కన కూర్చోపెట్టుకున్నాడు. కూలివాడు తన పారతో, మట్టి తట్టతో భయం భయంగా ఒక పక్క నిలబడ్డాడు. అంటే ఆయన పక్కన కూర్చోవటానికి, అంటే తెల్లటి వస్త్రాలతో చౌదరి గారు నిండుకుండలాగా బ్రహ్మాండంగా ఉన్నాడు. వాడు వచ్చి ఇక్కడ కూర్చుంటాడేమో అని చెప్పి బ్రాహ్మణ యువకుడిని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. సరే, ఆ తట్ట పార పట్టుకుని అతను అలా నిలబడి అలా చూస్తున్నాడు. ప్రభాకర శాస్త్రి గారు అతనికి భయం పోగొట్టడానికి ఓదార్చాడు. ఇంతలో ప్లాట్ఫామ్ మీద ఉన్న ఒక వృద్ధుడు రైల్లో ఉన్న బ్రాహ్మణ యువకుడిని చూసి, ఎంత ఇబ్బంది తీరగానే అమ్మాయిని తెచ్చి విడిచిపెడతాను చెప్పడం చూసి ప్రభాకర శాస్త్రి గారు, మీరు అల్లుళ్ళు మామ, మీరు అల్లుడును ఆయన మామ అని అడిగారు. ఇంతలో అంటే ఆ బ్రాహ్మణ యువకుడిని చూసి శాస్త్రి గారు, ప్రభాకర శాస్త్రి గారు, మీరు అల్లుడా, ఆయన మీ మామగారా అని అడిగారు. ఇంతలో ఒక ఊరకుక్క గట్టిగా మురుగుతూ రైలు దగ్గరికి వచ్చేసింది. కూలివాణ్ణి చూసి తన సహజ గుణంతో కాళ్ళు ఆడిస్తూ, తోకను ఆడిస్తూ, మూతిని తిప్పుతూ, అసలు నాలుక సాగదీసి దవడను బయట పెట్టేసేసి అలా చొంగ కారుస్తూ ఆ కుక్క ఆ యజమాని, అదే ఆ కూలీ అతను చూసి అలా నిశ్చేష్టుడై ఉండిపోయింది. ఆ కుక్కను చూసి ఎంత సహజత్వం అని అనుకున్నారు అందరూ కూడా. ఎంత సహజంగా ఉంది ఇది, అసలు ఆశ్చర్యపోయారు ఆ సంఘటన చూసి. అది ఆ కుక్క గురించి ఈ విశ్వాసము అనే గాథను రాశారండి మహానుభావుడు. నిజంగా శాస్త్రి గారి ప్రతిభ లాంటిది. కూలివాడు కుక్కకు తెలియకుండా రైల్వే స్టేషన్కు వచ్చినా ఆ కుక్క అతని, ఆ కూలివాడి జాడ పసిగెట్టి వచ్చేసింది. కూలివాడు నిజానికి దానికి టిక్కట్టు కొనడానికి డబ్బులు లేక ఇంటి వద్దనే వదిలేసి వచ్చేసాడు. అయినా ఇప్పుడు అది అతన్ని వెతుక్కుంటూ వచ్చింది. దాన్ని చూచిన కూలివాని మొహం వెడతెల్పి తెప్పరిల్లే. తలుపులు తెరిచి కుక్క రైల్లోకి ఎక్కించాలనుకుని కూలీవాణ్ణి వారిస్తూ చౌదరి గారు తలుపు వద్ద అరిచాడు గట్టిగా, "ఏయ్ తలుపేసేయ్, రావడానికి లేదు కుక్క లోపలికి" అన్నాడు. కుక్క అరుస్తుండగా బ్రాహ్మణ యువకుడు పక్కన కూర్చోపెట్టుకు, చౌదరి గారి పక్కన ఉన్నటువంటి బ్రాహ్మణ యువకుడు తన చేతిలో కర్రతో ఆ కుక్క మూతి మీద ఒక్కటి కొట్టాడు.
వెంటనే కొట్టడమే కాదు, కూలీని తిట్టేశాడు. ఆ చౌదరి గారు అయితే గట్టిగా అరిచాడు, బ్రాహ్మణ యువకుడు అయితే కర్రతో కొట్టాడు ఆ కుక్కని. ఆ కూలీని కూడా ఇష్టం వచ్చినట్టు ఇద్దరు కలిసి తిట్టేశారు. ప్రభాకర శాస్త్రి గారు ఈ కథలో చూపించిన మానసిక విశ్లేషణ, ఆయా పాత్రల ముఖంగా మానవుల ప్రవర్తన, వారి మధ్య ఉండవలసిన సంబంధ బాంధవ్యాలు 6 కందాలలో 58 తేటగీతుల్లో చక్కగా తేటతెల్లం చేశారండి మహానుభావుడు. ఇది చదువుతుంటే మనసున్న ప్రతి ఒక్కడూ కూడా కళ్ళమ్మ నీరు కార్చాల్సిందే. ఆయన ఒకటే మాట అన్నారు, పేదవాడి బ్రతుకు ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా 10 మందికి ఆటబంతి లాంటి వాడే అని ఆయన చివరి కన్క్లూజన్ ఆయన ఇచ్చాడండి మహానుభావుడు ప్రభాకర శాస్త్రి గారు. అదే ప్రభాకర శాస్త్రి గారి చే లిఖించబడిన విశ్వాసం అంత అద్భుతంగా పండిందండి ఆ రోజుల్లో. అది అందరూ చదవతగ్గదేనండి. అది చదువుతుంటే, ఆ పద్యాలు చదువుతుంటే కళ్ళమ్మ నీళ్లు పెట్టని వారంటూ ఉండరు. అంత చక్కగా రాశాడు ప్రభాకర శాస్త్రి గారు. ప్రభాకర శాస్త్రి గారు 1939-40లో తిరుపతి విచ్చేసి శ్రీ వెంకటేశ్వర ప్రాచ్య కళాశాలలో ఆంధ్ర భాషా శాఖను స్థాపించి దానికి తొలి ప్రధానాచార్యులుగా శాస్త్రి గారు పనిచేశారండి. ప్రభాకర శాస్త్రి గారు తిరుపతిలో వారు రీడర్గా పనిచేస్తున్న సమయంలో జరిగిన విచిత్రమైన సంఘటన గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాలండి. ఆయన గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ మాట మాట్లాడాలి. ఎందువల్లంటే ప్రభాకర్ శాస్త్రి గారు రీడర్గా పనిచేస్తున్నప్పుడు తిరుపతిలో వారి క్రింద పనిచేస్తున్న ఉద్యోగి ఒకరు పై అధికారులకు ఒక పిటిషన్ పెట్టుకున్నాడు. అయ్యా, నేను సంస్కృతంలో ఎంఏ పట్టభద్రుణ్ణి. నేను రచించిన గ్రంథమునకు ప్రత్యేక బహుమతి పొందితిని. శ్రీ శాస్త్రి గారికి ఎటువంటి డిగ్రీలు లేవు ప్రభాకర్ శాస్త్రి గారికి. అందువలన రీడర్ పదవికి నన్ను అర్హుణ్ణిగా పరిగణించవలను, ఆయన్ని అనర్హుడిగా చేయవలను అని ఆ పిటిషను పెట్టుకున్నాడు. ఆ పిటిషను ఎవరి ద్వారా వెళ్ళాలి? మామూలుగా పంపించేస్తే కుదరదు కదా. అక్కడ సంబంధిత ప్రిన్సిపాల్ సైన్ ఉండాలి దాని మీద. ఆ పిటిషను ప్రిన్సిపాల్ గారి ద్వారానే పై అధికారులకు వెళ్ళాలి. మరి ప్రిన్సిపాల్ గారు ఆ పిటిషన్ మీద తమ ఎండార్స్మెంట్ రాసి పంపించాలి కదా. మరి ఈయన ఏదో పిటిషన్ పెట్టుకున్నాడు, ఆయన గారికి ప్రభాకర్ శాస్త్రి గారికి ఏ డిగ్రీలు లేవు, నాకైతే డిగ్రీలు ఉన్నాయి, ఎంఏ సంస్కృతం కూడా చేశాను నేను, ఆయన కన్నా బహుమతులు పొందిన వాడిని, కాబట్టి ఆ పదవికి నేనే అర్హుణ్ణి అని పెట్టాడు. అది ప్రిన్సిపాల్ గారు చూసి ఎండార్స్మెంట్ రాస్తున్నారు. రాసి ఒక మాట అన్నారు, ఈ దరఖాస్తుదారు రచనకు బహుమతి ప్రదానం ఇచ్చిన విశ్వవిద్యాలయ న్యాయ నిర్ణేత ఎవరో కాదు, శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి. కనుక ఈయన అభ్యర్థనపై ఏ విధమైన నిర్ణయము తీసుకోవాల్సిన అవసరం లేదు అని ప్రిన్సిపాల్ గారు మహానుభావుడు పై అధికారికి రాసేసాడు. అంటే ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక ప్రిన్సిపాల్ గారు ఏ విధమైన డిగ్రీలు లేనటువంటి వారికి ఎంత గౌరవం ఇచ్చారు, ఆయన యొక్క సబ్జెక్టుకి ఎంత గౌరవం ఇచ్చారు అనేది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. అంత గొప్పగా ప్రభాకర్ శాస్త్రి గారు మైమరిపించి చెప్పేవాడండి. ప్రభాకర్ శాస్త్రి గారు ఒక పాఠం చెబుతుంటే పక్కన ఉన్నటువంటి క్లాసులో, తరగతిలో విద్యార్థులు కూడా ఆయన పాఠం వినటానికి వచ్చేవారు. అంత అద్భుతంగా చెప్పేవాడటండి. ఆయనకి తరగతి గదిలో పిల్లలతో చాలా కలివిడిగా ఉండేవారు ఆయన. ఆయన పాఠం చెప్పేటప్పుడు తరగతి గదిలో సత్యనారాయణ శెట్టి అనే ఒక విద్యార్థి ఉండేవారు. అయితే శాస్త్రి గారికి బాగా దగ్గరైన విషయం ఆయన. అంటే శాస్త్ర సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఆ సత్యనారాయణ శెట్టి గారు అడుగుతూ ఉండేవారు మన ప్రభాకర శాస్త్రి గారు. ఆయా సందర్భాలకు అనుచితంగా పద్యాలు చెప్పండి అయ్యా అని కోరేవాడు సత్యనారాయణ శెట్టి. సత్యనారాయణ శెట్టి ఏదైతే కోరుకున్నాడో అలా తీరుస్తూ ఉండేవారు. ఒకసారి తరగతి గదికి అధ్యాపకుల అటెండెన్స్ రిజిస్టర్ వచ్చినప్పుడు శాస్త్రి గారు ఆసువుగా దస్కతు చేయలేదనుచు తాకుని వచ్చెను పట్టుమంచు నేపుస్కుని ఏదో పల్కి తిని ప్యూనును గూరిచి అంతలోనే ఈ స్కాను ప్రాస చేసి రచించి యతనన్ నన్ను శెట్టి శిష్యుడా రస్కి కోసమే ఇటుల వ్రాసితి పద్యము పూర్తి చేసి తిన్ అని అద్భుతంగా పద్యం చెప్పాడటండి, తడుముకోకుండా. అప్పుడు ఆ తరగతిలో ఉన్న విద్యార్థులందరి యొక్క కరతాళ ధ్వనులతో ఆ తరగతి దద్దరిల్లిపోయిందటండి. అంటే అక్కడ ఏదో జరుగుతుందని ప్రిన్సిపాల్ గారు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసారట. అంటే అంత అద్భుతంగా పద్యం చెప్పగలిగినటువంటి మహానుభావుడు ప్రభాకర శాస్త్రి గారండి. శాస్త్రి గారు తమ విద్యార్థుల నడవడిక విషయంలో కూడా, శీల నిర్మాణ విధానంలో కూడా, మానసిక నైతిక స్థితిగతుల పట్ల కూడా చాలా శ్రద్ధ తీసుకునేవారండి. క్లాసులో పాఠం చెప్పడం ఒక ఎత్తు అయితే శీల నిర్మాణం గురించి ఒక విధానంగా క్లాస్ చెప్పేవారట ఆయన. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని. మన దౌర్భాగ్యం ఏమైందంటే నేటి రోజుల్లో ఇలా చెప్పేవారు లేరండి. కేవలం షెడ్యూల్స్తో టైం అయిపోతుంది. ఇవాళ 40 నిమిషాలు పాఠం చెప్పేసి బయటికి వెళ్ళిపోవాలి. ఇలా తయారు చేసింది, ఒక యంత్రంలాగా తయారు చేస్తున్నారు పిల్లల్ని. నిజంగా ఒక నైతిక విలువల గురించి చెప్పేటంటే మాస్టర్లకి శక్తి ఉన్నప్పటికీ కూడా వ్యవస్థలు, సంస్థలు నాశనం చేస్తున్నాయి విద్యా వ్యవస్థని. ఆనాటి పరిస్థితుల్లో ప్రభాకర శాస్త్రి గారు పాఠంతో పాటు నైతిక విలువలు కూడా చెప్పేవారు. పరిగెత్తించాలని షెడ్యూల్స్ కాదు, కుర్రాడికి రావాలని షెడ్యూల్ యొక్క ప్రధానం. షెడ్యూల్ అంటే కుర్రాడికి రావాలి. నీకు సిలబస్ అయిపోవటం అనేది కాదు ముఖ్యం. నీకు సిలబస్ అయిపోవటం అనేది ముఖ్యం కాదు, పిల్లవాడికి రావాలి, అదే నిజమైన చదువు. ఆ రోజుల్లో అలా ఉండేది. తమ విద్యార్థులందరి చేత అంబికా శతకంలోని ఆయన ఒక పద్యాన్ని కంఠస్థం చేయించి ఆ పద్యంలోని బోధని నిత్య జీవితంలో పిల్లల చేత ఆచరింపచేసే ప్రయత్నం చేసేవాడు మహానుభావుడు వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. ఎంత చక్కగా పద్యం చేయించేవాడు అంటే క్లాసులోకి రాగానే ఆ పద్యం చేయించేసేవాడు ఆయన, అందరి చేత ఆ ప్రయత్నం చేయించేవాడు. ఆ సంస్కారాలు ఇప్పుడు ఉన్నాయా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి మనందరం కూడా. ఆ సంస్కారం మనని కంటిన్యూ చేయిస్తున్నారా సంస్థలు కానీ వ్యవస్థలు కానీ ఏదైనా సరే? ఎంత చక్కగా పద్యం చెప్పాడంటే అంబికా శతకంలో, లాచి పరాంగ నల్వర విలాస మనోహర రూప సంపదల్ లాచి పరాంగ నల్వర విలాస మనోహర రూప సంపదల్ చూచిన చూడడుత్తముడు చూచిన చూచును మధ్యముండు తా చూచిన చూడకుండినన్ చూచును నీచుడు నన్ను వీరిలో చూచిన చూడకుండు గుణింజూచిన చూపును చూడు అంబిక అని చక్కగా పద్యం చెప్పించేవాడేటంటే పిల్లల చేత. ఎంత గొప్ప విశేషం అండి, ఎంత గొప్ప పద్యం అండి ఇది. ఇష్టంగా పిల్లలందరూ నేర్చుకునే, ఏమంటే చెబితే, గొప్పగా చెబితే పిల్లలందరూ నేర్చుకుంటారు. ఎంత అల్లరి చేసేవాడైనా నేర్చుకుంటాడు. ఇష్టంగా ఇతరులైన, ఆయన ఏం చెప్తున్నారంటే, ఇష్టంగా ఇతరులైన స్త్రీలను చక్కని అందచందాలన్నింటినీ ఉత్తముడైన వాడు, వారు స్త్రీలు ఆయన్ని చూస్తున్నా ఆ ఉత్తముడైన వాడు వాళ్ళ వంక వేసి చూడడు. స్త్రీలు ఎంత అందంగా ఉండి అతని వంక చూస్తున్నా ఉత్తముడైన వాడు వాళ్ళ వంక చూడడు. తాను వారి వైపు చూడనే చూడడు, అతనే ఉత్తముడు. మధ్యముడైన వాడు తనని చూస్తే తాను వారి వంక చూస్తాడు, అలాంటి వాడు మధ్యముడు. స్త్రీలు గనక ఒక వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తి మళ్ళీ తాను చూస్తే అతను మధ్యముడు. స్త్రీలు ఒక వ్యక్తిని చూస్తున్నప్పుడు ఆ వ్యక్తి వాళ్ళని చూడకుండా ఉండేవాడు ఉత్తముడు. నీచుడైన వాడు ఎలా ఉంటాడంటే ఆ స్త్రీలు చూడకపోయినా, తనను చూసినా చూడకపోయినా వాళ్ళ వంక ఇతను చూస్తాడు, వీడు నీచుడు. ఓ జగదంబిక, ఈ మూడు రకాలైన మానవుల్లో తనని చూసినా తాను చూడని సుగుణం కలిగేలాగా నీవు అనుగ్రహించి ఆ ఉత్తముడి వలె నన్ను కూడా తీర్చిదిద్ది దయచూడు తల్లి అని అద్భుతంగా క్లాసులో చెప్పేవారటండి. అలా చెప్పగలిగేటటువంటి మాస్టర్లు ఉన్నారా? ఒకవేళ ఉన్నా సంస్థలు ఒప్పుకుంటున్నాయా అనే ప్రశ్న వేసుకోవాలి మనం. ఎంత అద్భుతంగా చెప్పాడండి మహానుభావుడు. అలాంటి సంస్కారాలు ముందు స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ పెట్టాలి. అలా పెట్టిన రోజు విద్య బాగుంటుంది. కొత్త సంస్కారాలు, కొత్త నీచమైన విధానాలు నేర్చుకుంటూ పోతున్నారు ఇప్పుడు. ఇలాంటి మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవటం, ఇలాంటి మహానుభావుడు జీవిత చరిత్ర తెలుసుకోవాలి. అందుకనే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. ఇప్పుడు 25 సంవత్సరాలు వచ్చిన వాళ్ళని ఒక సర్వే పెట్టించండి. వేటూరి ప్రభాకర శాస్త్రి గారి గురించి నీకేమన్నా తెలుసా అంటే ఆయన ఎవరండి అనే పద్ధతులే మనకి కనిపిస్తున్నాయి. మన సంస్కృతి, మన సంప్రదాయాలను కాపాడుకోలేకపోతున్నాం అంటే గొప్ప గొప్ప వాళ్ళ యొక్క చరిత్రలో మనం తెలుసుకోలేకపోతున్నాం. తెలుసుకోలేకపోవటానికి ప్రధాన కారణం అహంకారం. వారి జీవిత చరిత్ర మనమేంటి మనం తెలుసుకోవడం అని. ఆ మహానుభావుడు ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనసు కాబట్టి ఈరోజు కూడా వారి గురించి మనం చర్చించుకోగలుగుతున్నాం. కాబట్టి సంస్థలైనా వ్యవస్థలైనా ఖచ్చితంగా ఇలాంటి సంస్కృతులను మనం పాటిస్తే భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి వారు ఇంకా భవిష్యత్తు బాగుంటుంది. ఇంతవరకు శాస్త్రి గారి జీవితంలో మనం మొదటి పార్శ్వమే నేర్చుకున్నాం, తెలుసుకున్నామండి.
ఆయన సాహిత్యమూర్తిగా గొప్పతనాన్ని మనం తెలుసుకున్నాం. కానీ శాస్త్రి గారి దాంట్లో, ప్రభాకర శాస్త్రి గారి జీవితంలో రెండో పార్శ్వం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ రెండో పార్శ్వం సాధ్యమైనంత వరకు తక్కువ మందికే తెలుసండి. మొదటి పార్శ్వం అందరికీ తెలుసు, ఆయన సాహిత్యమూర్తి, అద్భుతమైన సాహిత్య తరంగము అని అందరికీ తెలుసు. కానీ రెండో పార్శ్వం చాలా తక్కువ మందికే తెలుసండి. రెండో పార్శ్వం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. 1910 నుండి 1939 వరకు, చివరి వరకు, అంటే దాదాపు 30 సంవత్సరాలు శాస్త్రి గారు మద్రాసు ప్రాచ్యలిఖిత గ్రంథాలయంలో ఉద్యోగం చేస్తూనే మధ్యలో సెలవుల్లో, ఖాళీలో ప్రెసిడెన్సీ కళాశాలలో తెలుగు పండిత పదం నిర్వహించేవారు. పని ఒత్తిడి వల్ల వారి ఆరోగ్యం బాగా దెబ్బతినడం జరిగిందండి. అంటే ఒక దాని గురించి పరిశోధన చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందులు అనేవి వస్తాయి కదా. అనారోగ్య పరిస్థితికి అంటే అతిగతి లేకుండా పోయింది. ఎంత విపరీతంగా కష్టపడేవాడంటే ఆయన విపరీతంగా కష్టపడేవాడు. అసలు దాని ఆరోగ్యాన్ని కూడా లెక్క చేసేవాడు కాదు. ఆ సందర్భంలో దారి తెన్ను తెలియక తోచని పరిస్థితి ఆయనకి ఏర్పడింది. నిజానికి 1912-16 మధ్యకాలంలో శాస్త్రి గారు తీవ్ర బాధలకు గురి అయ్యారండి. మానసిక మనస్తాపం ఎక్కువగా వచ్చేసింది. మనస్తాపం విపరీతంగా వచ్చి మనస్థిమితం కోల్పోయారు ఆయన. అంటే అంత పరిశోధనలు అలా చేస్తాయండి మనుషుల్ని. దాంతో మనస్తాపానికి గురయ్యాడు ఆయన. మద్రాసులో రైలు ఎక్కి ఎక్కడో ఆత్మహత్య చేసుకోవాలని భావించి రైలు ఎక్కడానికి స్టేషన్కి పోయాడు ఆయన. అసలు ఇంక ఈ బాధ భరించలేకపోతున్నాను నేను, నేను ఆత్మహత్య చేసుకోవాలని చెప్పేసి రైలు ఎక్కడానికి వెళ్ళిపోయాడు. అంటే కొన్ని సందర్భాల్లో ప్రతి వ్యక్తికి కూడా ఇలాగ అనిపిస్తూ ఉంటుందండి. ఆయన జీవితంలో కూడా ఇలా వచ్చింది. అది నక్షత్ర ప్రభావం, జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం ఇంకోటో తెలియదు, కానీ పక్కన పెడితే ఆయన ఆత్మహత్య చేసుకుందామని వెళ్ళిపోయాడు ఈ మానసిక స్ట్రెయిన్ భరించలేక. అప్పుడు అబ్బూరి జగన్నాథరావు గారు అనే వారితో పరిచయం అయింది. ఆయన తన బావగారైన ప్రెసిడెన్సీ కళాశాల ఫిలాసఫీ ప్రొఫెసర్ పోతరాజు నరసింహం గారి పరిచయం చేశారు. పోతరాజు నరసింహం గారు మహానుభావుడు అండి. ఫిలాసఫీలో, తత్వశాస్త్రంలో చెప్పడంలో మహానుభావుడు, ఆయనకి మించిన వాళ్ళు ఎవరు లేరు. ఈయన ఈ పోతరాజు నరసింహం గారు ఎవరు అంటే సాక్షాత్తు మాస్టర్ సివివి గారి శిష్యుడు. మాస్టర్ సివివి గారి శిష్యుడు అంటేనే మనకు అర్థమవుతుంది. పోతరాజు గారు ఇచ్చిన పరిచయ ఉత్తరాన్ని తీసుకుని వేటూరు వారు కుంభకోణంలో ఉన్న మాస్టర్ గారి ఇంటికి చేరుకున్నారు. మానసిక పరిస్థితి బాగుండకపోవడం వల్ల పోతరాజు గారిని కలిస్తే పోతరాజు గారు చెప్పారు, నువ్వు ఎక్కడికి వద్దు, ఒక చోటకు పంపిస్తాను, అక్కడికి వెళ్ళు, నీకు మానసిక పరిస్థితి అంతా నిలబడుతుంది, వెళ్ళు నువ్వు అని ఒక ఉత్తరం ఇచ్చి పంపించారు. అప్పుడు మాస్టర్ గారి ఇంటికి చేరి ఉత్తరం ఇచ్చారు. ఆయన చదివి విశ్రాంతి తీసుకోమని సలహా ఇచ్చారు మాస్టర్. ఆ మాటతోనే ప్రభాకర శాస్త్రి గారిలో ప్రజ్ఞ ప్రవేశించింది. ఆయన లెటర్ చూసి నవ్వుకుని పక్కన పెట్టి, మాస్టర్, సివివి మాస్టారు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అన్నారు. అప్పటికి ఆయన చేతి గూడు జారి చాలా కాలం నుంచి చాలా బాధపడుతున్నారు. ఆయన అక్కడికి రాగానే మాస్టర్ మొహం చూడంగానే మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అనే మాట అనగానే మాస్టర్ సివివి మాస్టారు ఆ గూడు మళ్ళీ యథాస్థానంగా వచ్చేసింది. ఒక్కసారిగా ఆశ్చర్యపోయి పాదాభివందనం చేసాడు ఈయన మన ప్రభాకర శాస్త్రి గారు. ఒక చెయ్యి పైకి లేపగలిగేవారు కూడా కాదు ఆయన. అలాంటి వాడు కింద పడిపోయి ఆయనకి కాళ్ళకి నమస్కారం పెట్టేశాడు. ఇప్పుడు హాయిగా పనిచేస్తుంది అని మాస్టర్ గారు అన్నారు. ప్రభాకర శాస్త్రి గారు మాస్టర్ సివివి గారు శిష్యులైపోయారు.
మాస్టర్ సివివి గారి యొక్క స్పర్శతో ప్రభాకర శాస్త్రి గారు యోగి పుంగవుడుగాను నిత్య పరోపకార చింతనాపరుడుగాను తయారయ్యారు. అటువంటి ప్రభాకర శాస్త్రి గారు 29 ఆగస్టు 1950 సంవత్సరం, అంటే ఆయన 62వ ఏట ఈ లోకాన్ని భౌతికంగా వదిలి వెళ్ళిపోయారు. దాదాపు ఆయన తనువు చాలించి 74 సంవత్సరాలు అయిపోయింది. ఆయన మరణించినప్పుడు ఎన్నో రకాలైన వార్తాపత్రికలు నెల రోజుల పాటు పుంఖాను పుంఖాలుగా కథనాలు ప్రచురించాయి. అనంత తేజోమూర్తి అయినటువంటి ప్రభాకర శాస్త్రి గారు లోకానికి పంచిన వెలుగు అనంతంగానే నేటికీ ప్రసరిస్తూనే ఉంది. కాబట్టి ఆయన నిత్య నూతనుడు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర.